హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, మన subscriber అన్నవాళ్ళు తెలంగాణ నిజామాబాద్ నుంచి అయితే వచ్చారు. అన్న వాళ్ళకి పిల్లలు మొత్తం టోటల్ అయితే నేను ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత కొన్నాము, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి ఏజ్ ఎంత ఉన్నాయి అనే డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. చాలామంది మన కామెంట్స్ కూడా చేస్తున్నారు మన బ్రదర్ వాళ్ళు, వెంకీ ఎక్కువ సోది మాట్లాడుతున్నావు, ఎక్కువ టైం తీసుకుంటున్నావు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఎక్కువ టైం అయితే మాట్లాడను, ఎక్కువ మాట్లాడినా ఓకే ఇంట్రెస్ట్ చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఏదైనా కంటెంట్ విషయమే మాట్లాడి మిగతా డీటెయిల్స్ వదిలేస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్పిన తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. అన్న, ఎవరైనా సరే పిల్లలు కావాలనుకునే వాళ్ళు, గూడూరు మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం గురువారం రోజు నాకు కాల్ చేయండి. ఎందుకంటే నేను ఎవరికైనా సరే ఇద్దరికైనా ముగ్గురికైనా చెప్తాను రమ్మని. నాకు ఈ నిన్న వారంలో నేను ఆల్రెడీ ముగ్గురికి చెప్పాను. ఒకరు నల్గొండ కానిస్టేబుల్, ఆ సార్కైతే చెప్పాను, సార్ మీరు వచ్చారంటే ఇప్పిస్తా అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు దగ్గర మన ఆర్మీ రిటైర్మెంట్ సారు, ఆయన కూడా నాకు కాల్ చేశారు. ఓకే బ్రదర్, ఓకే సార్ మీరు వచ్చారంటే మీకు కూడా నేను మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పాను. మన అన్న సెకండ్ టైం అంటే ఫస్ట్ టైం మన విలేజ్లో ఇప్పించేప్పుడు ఈ బండికి లోడ్ చేసే అన్న గోపి అన్న, ఆ అన్న పేరు. ఆ అన్నకి నేను ఫస్ట్ టైం మన విలేజ్లో ఇప్పించాను, 50 పిల్లలు ఇప్పించాను. మళ్ళీ రెండోసారి వచ్చారంటే అవి సేల్ చేసిన తర్వాత మనకి 100 పిల్లలు కావాలని నాకు కాల్ చేశారు. ఓకే అన్న రాండి చూద్దాం, విలేజ్ల్లో చూద్దాం, లేకపోతే ముందు ఫస్ట్ మార్కెట్లో చూద్దాం, తర్వాత విలేజ్లో చూద్దామని చెప్పాను. ఓకే, మిగతా డీటెయిల్స్ నేను చెప్తాను. ఇలా ఎవరైనా సరే సంతకి ఈ ముగ్గురు కాకుండా ఇంకొక ముగ్గురు వచ్చారు బ్రదర్. ఎక్కడికి వచ్చి వెంకీ బ్రదర్ మాకు 3 మంత్స్ పిల్లలు కావాలి, ఇదో 6 నెలల పిల్లలు కావాలి, ముగ్గురు వచ్చారు. అప్పటికే నేను అన్న మన సార్ వాళ్ళకి ఇప్పిస్తూ అన్న వాళ్ళ కోసం చూస్తూ టైం సరిపోలేదు. అన్న వాళ్ళు అంత దూరం వచ్చిన వాళ్ళని నేను వెనక పంపించకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన వాళ్ళకి పిల్లలు ఇప్పించి పంపించేశాను. నల్గొండ వాళ్ళు అదే కానిస్టేబుల్ అనే సార్కు కూడా బేరం అయితే చేశాను, బండి కూడా మాట్లాడాను. బండికి వేసి మిగతా వీళ్ళతో బిజీగా ఉన్నాను. కనీసం వెళ్ళేటప్పుడు సార్తో మాట్లాడేదానికి కూడా టైం కుదరలేదు. నెక్స్ట్ చిత్తూరు అతను పంపించిన తర్వాత మేము విలేజ్కి వెళ్ళిపోయాము. కాబట్టి విలేజ్లో అన్న పిల్లలైతే మేము మొత్తం 100 పిల్లల్లో మేము సెలెక్ట్ పరంగా 70 పిల్లలు తీసుకున్నాం. ఈ 70 పిల్లలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది, ఇటు ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుందో నేను అన్న వాళ్ళతో మాట్లాడుతాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. బ్రదర్, ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఈ టైంలో దొరికేది కష్టంగా ఉంది. మనకు జనవరి ఫిబ్రవరిలో దొరుకుతాయి.
2 months 3 months పిల్లలు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఈ 2 months 3 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. నేను ఫోన్లో చెప్తాను, వీడియోలో చెప్పకూడదు, ఎందుకనేది అర్థం చేసుకోండి. 3 months 2 months పిల్లలు కావాలన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, మొత్తం అయితే మన అన్న వాళ్ళది ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత పడింది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఆ పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఓకే, ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. నా గోపి అన్న, మనకి మీరు రావడం రెండోసారి.
అవును.
ఫస్ట్ బ్యాచ్ అయితే మనం విలేజ్లోనే తీసుకున్నాం, ఇప్పుడు కూడా మనం విలేజ్లో తీసుకున్నాం. మీరు నిన్న నైట్ వచ్చి మార్కెట్కి వచ్చారు. మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, పల్లెల్లో రేట్లు ఎలా ఉన్నాయన్న?
ఈసారి ఈ సీజన్‌లో నాకు మార్కెట్‌లో చాలా రేట్ అనిపించింది. అందుకోసమే మనము మీరు చూయించిన బ్యాచ్ ఎక్కువ ఉందని మనము బయట పల్లెటూరులో రైతుల దగ్గర తీసుకుందామనే కాన్సెప్ట్‌తో మనం అందుకోసమే ఈరోజు మార్కెట్‌లో తీసుకోలేము. చాలా రేట్లు ఉన్నాయి. మనకి ఇప్పుడు వచ్చేసి ఇవి లైవ్ వెయిట్ 30 to 35 మధ్యలో ఉంటాయి.
లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 30 to 30 పైనే వస్తాయి మనకి.
5 35
అన్న ఇటు ఏజ్ ఎంత ఉంటుంది నీకు, నీ అంచనా?
అర్థం కాలేదు.
6 ఏజ్ వాటి వయసు 6 నెలలు పైనే ఉంటుంది. 6 నెలలు మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్న 30 కిలోల పైన వస్తాయి.
6 మంత్ పైనే ఉంటాయి. పైన వస్తుంది. 30 to 35 మధ్యలో వస్తాయి.
30 to 35 మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి.
అవును.
మనకి జత ప్రైజ్ ఎంత పడిందన్న?
జత ప్రైస్ వచ్చేసి 22,000 పడుతుంది.
22 అంటే ఒక్క పిల్ల వచ్చి మనకి 11,000 అయితే పడింది. అన్న మనకి రీజనబుల్ రేట్ అనిపించిందా? మార్కెట్లో రేటుకి మనం విలేజ్లో చూసాం, మార్కెట్లో రేటుకి ఇక్కడికి.
పర్వాలేదు, ఇంకా తక్కువ వస్తాయని అనుకున్నాం కానీ ఇప్పుడైతే ఈ రేట్ అనేది రీజనబులే. కాకపోతే ఇంకా కొంచెం ఇంకో 500 తగ్గితే రీజనబుల్ అవుతుంది.
ఓకే అన్న, మన అడ్రస్ అన్న ఒకసారి మీరు.
మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సిరికొండ. నేను ఇదివరకే జూలైలో కూడా మీ దగ్గర ఒక రైతుల దగ్గర ఇప్పించిన బ్యాచ్ తీసుకుపోయాను. అది ఆఫ్టర్ సక్సెస్ఫుల్ కంప్లీటెడ్ అయిన తర్వాత మళ్ళీ తీసుకుందామని సెకండ్ టైం మీ దగ్గర.
మళ్ళీ సెకండ్ బ్యాచ్. ఓకే అన్న, ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ జనవరిలో కాన్సెప్ట్ ఉంది మనకి అప్పుడు.
అవును, తప్పకుండా జనవరిలో సంక్రాంతికి కంపల్సరీ ఇక్కడికే వస్తాము. ఇక్కడనే పల్లెటూళ్ళలోనే తీసుకుందాం.
ఓకే అన్న, ఓకే. ఈ బ్యాచ్ కూడా వెళ్ళి హ్యాపీగా అమ్ముకొని వచ్చేసండి. నెక్స్ట్ విలేజ్ల్లో మనకి ఈ బ్యాచ్ అనేది రైతుల దగ్గరే దొరుకుతాయి. అన్న మీ పేరు కూడా చెప్పండి.
ప్రవీణ.
ప్రవీణ్ అన్న. ఓకేనా, మంద కూడా అదే ఊరు కదా? ఓకేనా, ఫామ్ కోసమే,
అవును, ఫామ్ కోసమే complete.
Form కోసం.
Farm and semi intensive ఫామ్లో బయట రెండు.
ఓకేనా అన్న, మన ఫామ్లో మేత ఏమి వేస్తున్నారు?
మేత వచ్చేసి ఎడ్జిలూసన్, సూపర్ నేపియర్.
రెగ్యులేషన్, సూపర్ నేపియర్, ఆ రెండు రకాలు వేస్తున్నాం.
అవును, రెండు.
దానా ఏమి ఇస్తారన్న మన పిల్లలకి?
దాన వచ్చేసి మక్కలు మరియు బియ్యం ఉంటాయి కదా,
రేషన్ బియ్యం, మనకి దొరికే రేషన్ బియ్యం, నూకలు ఆవులాంటివి.
బియ్యము, నూకలు.
ఓకేనా, గ్రోత్ అయితే ఫస్ట్ బ్యాచ్ అయితే మన గ్రోత్ వచ్చింది, హ్యాపీ మనకైతే అమ్ముకున్నారు. మళ్ళీ వచ్చారు, ఇది కూడా హ్యాపీగా అమ్ముకొనేసి మళ్ళీ రావాలి. నెక్స్ట్ ఈసారి విలేజ్లో రైతుల దగ్గర డైరెక్ట్ మనకు అప్పుడు 4 months 5 months పిల్లలు వస్తాయి. ఇప్పుడైనా మనకి అయ్యే చూసాము, అవి దొరకల మార్కెట్లో, కాబట్టి మనకి పెద్ద సైజ్ తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చారంటే ఖచ్చితంగా మనకు విలేజ్లో 4 months 5 months పిల్లలు దొరుకుతాయి.
ఓకే, తప్పకుండా.
ఓకేనా, thank you అయితే. ఓకేనా.
ఓకే బ్రదర్, ఇవి మన బండి అయితే బ్రదర్, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది నేను అతనితో మాట్లాడుతాను ఒకసారి. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
కలువాయి మండలం ఉయ్యాలపల్లి.
కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్ నుంచి
ఉయ్యాలపల్లి నుంచి నిజామాబాద్ పోతుంది.
నిజామాబాద్ పోతుంది. మనకి అప్ అండ్ డౌన్ మామూలుగా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మన విలేజ్ నుంచి?
700.
700 కిలోమీటర్లు అయితే వస్తుంది. మన కిలోమీటర్కి ఎన్ని రూపాయలు తీసుకుంటున్నాం?
20 రూపీస్.
20 రూపీస్. చాలామంది మన వాళ్ళు సంతలో 25, 25, 26 కూడా ఛార్జ్ చేస్తున్నారు. సరే, అది ఎవరి ఇష్టం వాళ్ళది. మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎవరో తీసుకుంటున్నారని కాకుండా మనకి రీజనబుల్ రేట్ మీరు వెళ్ళండి. ఎందుకంటే వచ్చినప్పుడల్లా వాళ్ళకి నేను పంపించాలా, మీ బండ్లే పంపిస్తుంటా కాబట్టి 20 రూపాయలు మనకి అప్ అండ్ డౌన్ అయితే మొత్తం 20 రూపాయలు లెక్కన 1400 అంటే 28,000 ట్రాన్స్పోర్ట్ పడుతుంది.
20.
సరే, అయితే వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా, అక్కడక్కడ ఈ పెద్ద పిల్లలు కాబట్టి పైన ఇబ్బందిలే, కింద మాత్రం చూసుకోండి అన్న. మీరు కూడా లోపల ఉండేది అంటే అక్కడక్కడ లైట్ పోక్స్ దగ్గర పెట్టుకొని ఒకరోజు చూసుకుంటా పోండి, సరేనా? ఎందుకంటే టైట్గా ఉండే కొంచెం నిదానంగా ఇబ్బందులు, ఒక గంట లేట్ అయినా తినేసి ప్రశాంతంగా చూసుకుంటా పోతా ఉండండి. నిద్ర వచ్చింది ఒక రోజుసేపు టాపుకొని అయినా మళ్ళీ పోండి, సరే అయితే. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీరు జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు, విలేజ్లో కావాలనుకునే వాళ్ళు విలేజ్కి శుక్రవారం ఒక్క రోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రావచ్చు బ్రదర్. ఎందుకంటే శుక్రవారం నేను సంతలో బిజీగా ఉంటాను. మీరు ఆ టైంలో కాల్ చేసినా నేను మాట్లాడేదానికి కూడా టైం కుదరదు కాబట్టి శుక్రవారం రోజు కాల్ చేయొద్దు. మిగతా టైంలో ఎప్పుడైనా కాల్ చేయండి. విలేజ్ల్లో మీకు ఏ జీవాలైనా సరే, గొర్రెలైనా మేకలైనా ఏవైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం కానీ గురువారం కానీ కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకెవరైనా సరే 3 months 4 months పిల్లలు, సారీ 4 months 5 months పిల్లలు కావాలన్న వాళ్ళు జనవరి టైంలో దొరుకుతాయి. ఈ 2 months 3 months పిల్లలు కావాలన్న వాళ్ళకి నా నెంబర్కి కాల్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.